టీడీపీలో పదవుల పండుగ రాబోతోంది. చంద్రబాబు పదవుల విషయంలో ఆచితూచి అడుగులు వేయనున్నారు. యువతకే ప్రాధాన్యత దక్కనుందట. ఇందుకే ఆ పదవులు ఎవరెవరికి దక్కనున్నాయి? టీడీపీ నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు దాటుతోంది. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం సమ ప్రాధాన్యంలో కొనసాగుతున్నాయి. పెద్ద ఎత్తున పెట్టుబడులొస్తున్నాయి. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇవి మాత్రమే సరిపోవు. టీడీపీ సంస్థాగతంగా బలపడాలి. అదే సమయంలో మిత్రపక్షాలుగా ఉన్న జనసేనతో పాటు బీజేపీ ఎదగడానికి సహకారం అందించాలి. అలా చేయాలంటే టీడీపీ సంస్థాగత నిర్మాణంతో పాటు నామినేటెడ్ పదవుల పంపకాలు చేయాలి. అది కూడా స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వాటి ఆశావాహులను విడిచిపెట్టి మిగతా వారికి పదవులు సర్దిపెట్టాలి. అయితే దీనిపై విశాఖలో పెట్టుబడుల సదస్సు తర్వాత క్లారిటీ రానుంది. సాధారణంగా అధికార పార్టీ అంటే పార్టీ పదవులకు విపరీతమైన క్రేజ్ ఉంటుంది. ముఖ్యంగా మండల అధ్యక్ష పదవులు అంటే ఒక రకమైన గుర్తింపు కూడా ఉంటుంది. పార్టీ మొత్తం అధ్యక్షుడి చేతిలో ఉండడంతో అదో గౌరవభావంగా చూస్తారు. అయితే ఇటీవల రెండుసార్లు టీడీపీ కేంద్ర కార్యాలయానికి వచ్చారు చంద్రబాబు. ముఖ్యంగా సంస్థాగత నిర్మాణంపై దృష్టి పెట్టాలని నాయకత్వాలకు సూచించారు. ఈ నేపథ్యంలో ప్రతి మండలానికి అధ్యక్షుడు నియామకం పూర్తి చేయాలని ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా వందల మండలాలకు సంబంధించి టీడీపీ అధ్యక్షులు పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. అయితే ఈ పోస్టుల విషయంలో నారా లోకేష్ పాత్ర స్పష్టంగా ఉంటుంది. ఎందుకంటే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని లోకేష్ టీం రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్ కమిటీలు, దేవాలయాల ట్రస్ట్ పాలక వర్గాల నియామకం పూర్తి చేయాల్సి ఉంటుంది. అంటే త్వరలో వందలాది పదవులు భర్తీ చేయనున్నారన్నమాట. గత వైసీపీ హయాంలో టీడీపీ నేతల తీరును జాగ్రత్తగా పరిశీలించారు చంద్రబాబు. ఎవరు పార్టీ కోసం నిలబడ్డారు, ఎవరు కీలక సమయాల్లో చేతులెత్తేశారు, భవిష్యత్తులో ఎవరికి అవకాశమిస్తే పార్టీకి మనుగడ ఉంటుంది అనే విషయాలపై ఆయన కూలంకషంగా చర్చ జరిపారు. ఈ మేరకు టీడీపీలో పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జీల పదవులతో పాటు జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కమిటీని కూడా త్వరలోనే వేయబోతున్నారు. ఈసారి ఎక్కువగా యువతకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఇందుకు చాలా కారణాలే ఉన్నాయి. జగన్ హయాంలో ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే టీడీపీలో ఎక్కువగా పనిచేసింది మాత్రం యువ నాయకులే. పార్టీ సీనియర్లు చాలా వరకు సైలెంట్ గా ఉంటే యువ నాయకులే ముందుండి పోరాడారు. చేతిలో డబ్బులు లేకపోయినా సరే పార్టీ జెండాను మాత్రం వీడలేదు. వైసీపీ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే వెనకడుగు వేయకుండా పోరాడారు. పైగా రేపు రాబోయే రోజుల్లో కీలక నాయకులుగా ఎదిగే అవకాశం యువతకే ఉంటుంది కాబట్టి వారికి అవకాశం ఇవ్వాలని చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే నామినేటెడ్ పదవుల ఎంపిక ప్రక్రియ చేపట్టింది ప్రభుత్వం. కానీ ఇంకా చాలా వరకు పెండింగ్ లో ఉన్నాయి. విశాఖలో ఈ నెల పద్నాలుగు నుంచి మూడు రోజుల పాటు పెట్టుబడుల సదస్సు జరగనుంది. దాదాపు పది లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని అంచనాలు ఉన్నాయి.
ఈ సదస్సు పూర్తయిన వెంటనే ఒకవైపు పార్టీ సంస్థాగత నియామకాలు, రెండో వైపు నామినేటెడ్ పదవుల భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తారని తెలుస్తోంది. మొత్తానికైతే టీడీపీలో ఈ కొత్త సందడి మొదలైనట్లే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.